ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజధాని తుళ్లూరు ప్రాంతంలో మాలమహానాడు పార్లమెంట్ అధ్యక్షులు అలాగే నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి సమావేశం ముఖ్య ఉద్దేశం ఏదైతే ఈ రాష్ట్రంలో గత కొన్ని సంవత్సరాల పైబడి మాలామాదిగల మధ్య జరుగుతున్నటువంటి ఎస్సీ వర్గీకరణ విషయంలో నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గతంలో వేసినటువంటి ఏ వన్ మ్యాన్ కమిషన్ ఏదైతే ఉందో రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్, ఆ కమిషన్ ఇచ్చినటువంటి నివేదికను రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపినటువంటి తీరుని మాలమహానాడు పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తూ ఉంది. వ్యతిరేకించడంతో పాటు ఆమోదానికి ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి దళిత శాసనసభ్యులు మేము కూడా మద్దతు తెలుపుతున్నామని చెప్తా ఉన్నారు. నిజంగా ఈ శాసనసభ్యులకు సిగ్గుందా అని మాలమహానాడుగా ప్రశ్నిస్తా ఉన్నాం. భారత రాజ్యాంగం ద్వారా ఈరోజు మీరు ప్రజాప్రతినిధులై ప్రజల ఓట్లతో, ప్రధానంగా మాల ఓట్లతో గద్దెనెక్కినటువంటి మీరు అడిగినటువంటి డిమాండ్స్ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కనీసం క్యాబినెట్ పరిశీలనలోకి తీసుకుందామని అడుగుతా ఉన్నాం. 16% నుండి 18% రిజర్వేషన్ పెంచమని అడిగారు. మీకు దమ్ముందా 18% రిజర్వేషన్ పెంచేటటువంటి అవకాశం ఈ రాష్ట్రంలో? కనీసం 2011 జనాభా లెక్కల ప్రకారం మేము ప్రస్తుతం వర్గీకరణ అమలు చేస్తామని చెప్తా ఉన్నారు. 2011 తర్వాత ఈ రాష్ట్రం బైఫర్కేషన్ జరిగితే 2014లో బైఫర్కేషన్లో జరిగిన తర్వాత 26 జిల్లాల జనాభా లెక్కలు మా దగ్గర లేవని స్పష్టంగా చెబుతూ కానీ వర్గీకరణ చేస్తామని హడావుడిగా ఆమోద తెలపటాన్ని హడావుడిగా అమలు చేయడానికి మందాకృష్ణ ఆలోచనలో నేడు రాష్ట్రంలో చంద్రబాబు గారు కొనసాగిస్తా ఉన్నారా? బీజేపీ ఆర్ఎస్ఎస్ మనువాదంతో ఈ రాష్ట్రంలో మాలామాదిగలు విభజించి వర్గీకరణ పేరుతో రానున్న రోజుల్లో రిజర్వేషన్ ఎత్తివేయాలనే కుట్ర బీజేపీ నడుపుతా ఉంది. దానికి మద్దతుగా మందకృష్ణతో పాటు ఇక్కడ చంద్రబాబు ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు. ఖచ్చితంగా మేము వ్యతిరేకిస్తాం. రానున్న రోజుల్లో ప్రతి నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గాల శాసనసభ్యులకి ఒక దళిత మంత్రులు, దళిత ఎమ్మెల్యేలు కాదు, 175 నియోజకవర్గాల ఎమ్మెల్యేలకి సెగదగిలేలాగా ఖచ్చితంగా మాలలు అడ్డుకుంటారు. ఖచ్చితంగా మీరు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మళ్ళా పునః పరిశీలించి 2021 జనాభా లెక్కల ప్రకారం ప్రస్తుతం మా జనాభా తేల్చకపోతే, తేల్చకుండా వర్గీకరణ అమలు చేస్తే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం మీ కూటమి ప్రభుత్వానికి కోకట వేళతో పెకిలించే రోజులు దగ్గరున్నాయని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. జై భీమ్, జై మాల.